శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ 1, 2025 బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. నవమి సాయంత్రం 6:56 వరకు. నక్షత్రం పూర్వాషాఢ ఉదయం 8:04 వరకు. వర్జం సాయంత్రం 4:26 నుండి సాయంత్రం 6:07 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:34 నుండి మధ్యాహ్నం 12:22 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయంలో అర్చన చేయించి బొట్టుని ధరించండి. ద్వాదశ రాసులు. మేషరాశి దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వృషభ రాశి గృహ స్థలాల కొనుగోలు యత్నాలు ముమ్మరం చేస్తారు. మిథున రాశి కోర్టు కేసుల నుండి బయటపడతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. కర్కాటక రాశి ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు లాభిస్తాయి. సింహరాశి ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పొందుతారు. మానసిక ప్రశాంతత పొందుతారు. కన్యారాశి రాజకీయ కళారంగాల వారికి విదేశీ పర్యటనలు సూచన. తులారాశి చేపట్టిన పనులలో అనేకమైన వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వృశ్చిక రాశి రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. నూతన వ్యక్తులు పరిచయాలు. ధనస్సు రాశి సన్నిహితుల నుండి అతి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. మకర రాశి ఒత్తిడుల నుండి బయటపడతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. కుంభరాశి ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మీనరాశి గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. నమస్కారం.